Hi friends, welcome to my YouTube channel Sarannn vlogs. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ ఫస్ట్ వీడియో భద్రాచలం వ్లాగ్. మనకి ఎవ్రీ నైట్ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి మణుగూరు ఎక్స్ప్రెస్ అని ఒక ట్రైన్ అనేది ఉంటుంది. ఎవ్రీ నైట్ లెవెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి. The next day morning six సిక్స్కి అలా మనం ల్యాండ్ అవుతాం భద్రాచలం రోడ్ అనే రైల్వే స్టేషన్లో. మనం భద్రాచలం వెళ్ళాలంటే చాలా వేస్ ఉంటాయి. ఇక్కడ నేను వెళ్ళింది ట్రైన్ ద్వారా వెళ్ళాను. సో మనకి స్టేషన్లో ఒక లవ్ బర్డ్స్ అనేది కనిపించారు. పాపం బాబు ఏం చేశాడో కానీ పాప కాళ్ళు పట్టేసుకుని ఉన్నాడు. మా ట్రైన్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. So early morning Bhadrachalam reach అయిన తర్వాత మీకు వ్యూ చూపిస్తాను. మేము భద్రాచలం రీచ్ అయిపోయాము, భద్రాచలం రోడ్ అనే రైల్వే స్టేషన్. సో ఇక్కడ నుంచి మనం స్టేషన్ బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళిన తర్వాత ఆటోలు అనేవి ఉంటాయి. సో మనం ఏదో ఒక ఆటో క్యాచ్ చేసుకుని టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాము. స్టేషన్ నుండి బయటకు రాగానే ఆటోస్ అండ్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఆటోకి బస్కి పెద్ద ప్రైస్ డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. ఆటో అయితే మన స్టేషన్ దగ్గర ఎక్కితే ఆటో డైరెక్ట్ టెంపుల్ ముందున మనల్ని దించుతుంది. ఇక్కడ ఆటో అన్న ఏం చెప్తున్నాడంటే, మేము ఏమనుకున్నామంటే మాకు తెలియక ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అలా దిగుతాం కదా, సో ఫస్ట్ దర్శనం చేసేసుకొని నెక్స్ట్ మేము బోటింగ్కి వెళ్దాం అనుకున్నాము పాపికొండలు. సో ఆటో అన్న ఏమంటున్నాడంటే అలా అవ్వదు, మీరు బోటింగ్కి వెళ్ళాలనుకుంటే ఫస్ట్ మీరు బోటింగ్కి వెళ్ళి రిటర్న్ వచ్చినప్పుడు భద్రాచలం టెంపుల్ దర్శనం చేసుకుని night or next day morning మీరు రిటర్న్ అవ్వ అవ్వండి అని చెప్పాడు. ఎందుకంటే ఒకవేళ మీరు బోటింగ్కి వెళ్ళాలంటే మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, లేదంటే ఆఫ్లైన్లో బుక్ చేసుకోవడం. ప్రైస్ డిఫరెన్స్ అయితే ఏముండదు, సేమ్ ప్రైస్. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుందామంటే నేను ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాను ప్రాసెస్ ఎలాగా అనేది. సో మీరు అది ఫాలో అయ్యి బుక్ చేసుకుని వెళ్ళొచ్చు.
లేదు అని అనుకుంటే డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళైనా సరే బుక్ చేసుకోవచ్చు. మనకి చాలా ఉంటాయి. ఆ టెంపుల్కి ఆపోజిట్లో ఉన్న స్ట్రీట్ మొత్తం ఇవి టూరిజం ప్యాకేజెస్. మీకు నచ్చిన షాప్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. సో మీరు సో మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుందాం అనుకుంటే ముందుగా గూగుల్ ఓపెన్ చేసి టీఎస్ టూరిజం పాపికొండలు అని టైప్ చేయండి. మీకు చాలా లింక్స్ అనేవి వస్తాయి. అందులో ఫస్ట్ లింక్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. చూసారు కదా, పాపికొండల ఇమేజ్, అలాగే రాముల వారి ఫోటో. సో మీరు అలా కిందకు వచ్చిన తర్వాత మీకు డిఫరెంట్ ప్యాకేజెస్ అనేవి చూసుకోవచ్చు. మీరు భద్రాచలం టు పాపికొండలు వన్ డే టూర్, అలాగే Bhadrachalam to Kolluru huts two days tour, Bhadravaka huts two days అలా ఉంటుంది ప్యాకేజ్.
Bhadrachalam to
చాలా ప్యాకేజెస్ ఉంటాయి. మనం భద్రాచలం మేము వెళ్ళిందైతే Bhadrachalam to Papikondalu one day tour. So adult చూసారు కదా, one two five zero rupees, చిల్డ్రన్కి అయితే one zero five zero rupees అవుతుంది. సో మీరు అలా కిందకు స్క్రోల్ చేస్తే చాలా ప్యాకేజెస్ ఉంటాయి. మీ వీలును బట్టి, మీ టైమ్స్ అవైలబిలిటీ బట్టి మీరు బుక్ చేసుకోండి. అక్కడ read more read more click చేయగానే ఇలా ఉంటుంది ఇంటర్ఫేస్. భద్రాచలం పాపికొండలు వన్ డే. ఇక్కడ మీరు టాప్ రైట్ కార్నర్లో చూస్తే బుక్ ఆన్లైన్ ఉన్నది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన తర్వాత మీకు రీడైరెక్ట్ అవుతుంది పేజ్ ఇలాగా. సో ఇక్కడ మనం సిటీ నేమ్, డెస్టినేషన్, ప్యాకేజెస్ ఇవన్నీ, డేట్ ఆఫ్ జర్నీ ఇవన్నీ ఎంటర్ చేస్తే సో మీకు కన్ఫర్మ్ అవుతుంది అనమాట. సో ఆ డే ఆ డేట్ అండ్ టైం ప్రకారం మీరు అక్కడికి ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. మేము వెళ్ళింది ఆఫ్లైన్ కాబట్టి ఆ ఆటో అన్న మమ్మల్ని టూ ఈ టూరిజం ప్యాకేజెస్ బుక్ చేసుకున్న ప్లేస్కి తీసుకువెళ్ళారు. సో మేము అతనితో మాట్లాడి ఇన్స్టెంట్గా బుక్ చేసుకొని వెళ్ళాము. సో మాది బుకింగ్ అయిపోయింది, ఆఫ్లైన్ బుకింగ్ అయిపోయింది. బుకింగ్ అయిపోయిన తర్వాత మాకు ఫార్టీ ఫార్టీ మినిట్స్ టైం ఉన్నది. సో మేము సో అలా కొద్దిగా ముందుకు రాగానే మీకు టెంపుల్ ఆపోజిట్లోనే గోదావరి నది అనేది ఉంటుందన్నమాట. మీరు సింగిల్ డే ప్లాన్ చేసుకుందాం అనుకుంటే ఎటువంటి రూమ్స్ అవి తీసుకోకుండా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే టెంపుల్ మీరు ఫ్రెష్ అప్ అవడానికి టెంపుల్కి ఆపోజిట్గా ఒక గోదావరి నది అనేది ఉంటుంది. సో మీరు అక్కడ నీట్గా ఫ్రెష్ అప్ అయిపోవచ్చు. ఇది టెంపుల్ మార్నింగ్ వ్యూ అనమాట. భద్రాచలం టెంపుల్ నుంచి బోటింగ్ స్పాట్కి around sixty five to seventy kilometres distance ఉంటుంది అనమాట. ఈ డిస్టెన్స్లో వీళ్ళే మనకి ఆటో ప్రొవైడ్ చేస్తారు. సో వీళ్ళే మన ప్యాకేజ్ బుక్ చేసుకున్న తర్వాత మనకి ఆటో ప్రొవైడ్ చేస్తారు. ఆటోలో ఎక్కించుకుని మనల్ని బోటింగ్ స్పాట్కి అనేది తీసుకుని వెళ్తారు. ఎక్కడ బుక్ చేసుకున్నా సరే మిమ్మల్ని టెంపుల్ దగ్గర నుంచి బోటింగ్ స్పాట్కి తీసుకెళ్లే బాధ్యత ఆ టూరిస్ట్ ప్యాకేజ్ ప్రొవైడ్ చేసిన వాళ్ళదే. సో వాళ్ళే మనకి తీసుకెళ్తారు. ఈ ఆటో కాస్ట్ కూడా ఆ ప్యాకేజ్లోనే ఇంక్లూడెడ్.
థింగ్ ఏంటంటే మీరు భద్రాచలం టెంపుల్ నుంచి బోటింగ్ స్పాట్కి స్టార్ట్ అయిన తర్వాత విత్ ఇన్ వన్ అవర్లో మీ సిగ్నల్ అనేది పోతుంటుంది మొబైల్లో. అక్కడ సిగ్నల్ ఉండదు, మొత్తం అంతా కొండ ప్రాంతం. సో అక్కడ మనకి సిగ్నల్ అనేది ఏమీ ఉండదు. సో బెటర్ మీరు హ్యాండ్ క్యాష్ క్యారీ చేయడం చాలా బెస్ట్ బెస్ట్ ఆప్షన్. అక్కడ ఫోన్పే ఎటువంటి ఇంటర్నెట్ సదుపాయం అయితే ఉండదు. సో మీరు హ్యాండ్ క్యాష్ క్యారీ చేయడం బెటర్. చూస్తున్నారు కదా, మనం డెస్టినేషన్ పాయింట్కి అయితే వచ్చేసాము. మనం ఇక్కడే వెహికల్స్ అనేవి స్టాప్ చేస్తారు. సో ఇక్కడ నుంచి మనం బై వాక్ వెళ్ళాలి. ఎంతో డిస్టెన్స్ ఏమి ఉండదు, hundred metres two hundred metres ఉంటుంది ఇక్కడ నుంచి. ఫైనల్లీ రీచ్ అయిపోయాం మన స్పాట్కి. చూస్తారు కదా పచ్చని చెట్లు, చెట్టు చూసారా ఎంత పెద్దది ఉన్నదో చెట్టు, ఈ కొండలు. మనకి ఇక్కడే బ్రేక్ఫాస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడే మనం ఏ టూరిస్ట్ ఏ ఏ టూరిజం ప్యాకేజ్ బుక్ చేసుకున్నా సరే ఇక్కడికైతే వస్తారనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి బోట్ బోట్లు అనేవి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి బోట్స్ అనేవి. ఇక్కడ నుంచి మనం మనల్ని around thirty five to forty five kilometres లోపలికి తీసుకెళ్తారు గోదావరి రివర్ పైన. సో ముందుగా మనం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన బ్రేక్ఫాస్ట్ తినేసి మనం వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, ఇదే మన బోట్, మనం వెళ్ళాల్సిన బోట్ ఇది. సో మేము పైకి ఎక్కేసి ఆ లైఫ్ జాకెట్స్ అనేవి వేసుకోవాలి, మ్యాండేటరీ. వేసుకొని మేము కూర్చున్నాం. మా పక్క బోట్ అనేది స్టార్ట్ అయింది, వాళ్ళు వెళ్తున్నారు. మేము కూడా కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతాం. చూస్తున్నారు కదా, మన బోట్ కూడా స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఈ బోటింగ్ లో ఏంటంటే మనం బోట్ ఎక్కిన తర్వాత చాలా యాక్టివిటీస్ అనేవి చేయిస్తారు మనల్ని. బో ఈ బోట్ లో మనకి ఎక్కడ బోర్ అనేది కొట్టనివ్వకుండా యాంకర్ ఉంటాడు, డాన్సర్స్ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళు ర్యాండమ్ గా పిక్ చేసి వాళ్ళ చేత యాక్టివిటీస్ చేయిస్తారు అనమాట. డ్యాన్స్ అప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గర్ల్స్ పిక్ చేసి వాళ్ళ చేత డ్యాన్స్ వేయించారు, బాయ్స్ చేత బాయ్స్ చేత వేయిస్తారు, అలాగే పెద్దవాళ్ళ చేత, చిన్నపిల్లల చేత, అలా చాలా డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తారు ఫన్ ఫన్ కోసం, ఎక్కడ బోర్ అనేది కొట్టకుండా. చూస్తున్నారు కదా పాపికొండల వ్యూ, ఇప్పుడే వ్యూస్ పాయింట్ స్టార్ట్ అయింది. ఇంకా ముందు ముందుకు వెళ్తే ఇంకా మంచి మంచి వ్యూ పాయింట్స్ వస్తాయి, అవన్నీ చూపిస్తాను మీకు. బోటింగ్ లో చాలా యాక్టివిటీస్ ఉంటాయి, ఫన్ యాక్టివిటీస్, ఎక్కడ మీకు ఎక్కడ బోర్ అనేది కొట్టకుండా.
ప్లీజెంట్ గా ఉంటుంది, చాలా కామ్ గా. చూస్తున్నారు కదా చాలా ఎంత బాగుందో వ్యూ అంటాను. అలా చుట్టూ కొండల మధ్యలో నుంచి మనం ఆ, కొండల మధ్యలో నుంచి అలా గోదావరి నది పైన వెళ్తాం మనం లోపలికి. అలా thirty five to forty kilometres లోపలికి వెళ్తాం. మీకు ఎక్కడ బోర్ అనేది కొట్టదు. మధ్యలో మనకి పేరంటాలపల్లి అనే ఒక స్టాప్ అనేది ఉంటుంది. అక్కడ ఏంటంటే శివుడి గుడి అనేది ఒకటి ఉంటుంది అనమాట. అక్కడే మనకు ఒక స్టాప్ ఉంటుంది. అక్కడ స్టాప్ చేసిన తర్వాత మనం వెళ్ళి ఆ శివుని దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ బోట్ లో ఎక్కిన తర్వాత మనకి లంచ్ అనేది బోట్ లోనే పెట్టేస్తారు. పేరంటాలపల్లిలో ఏంటంటే గిరిజనులు బ్యాంబూ స్టిక్ తో స్టిక్స్ తో డిఫరెంట్ ఐటమ్స్ అనేవి చేసి మనకి అక్కడ అమ్ముతారనమాట. మనకి నచ్చితే మనం కొనుక్కోవచ్చు. ఇది మొత్తం A P forest department Papikondalu national park division లోకి వస్తుంది అనమాట. మనం తెలంగాణలో ఎక్కాం కదా, మనం దగ్గర దగ్గర ఆ, ఏలూరు దగ్గర వరకు వస్తాం అనమాట. ఏలూరు ఎవరైనా రాజమండ్రి వెళ్ళాలనుకుంటే మనం మార్నింగ్ ఎక్కాం కదా స్పాట్, అక్కడి నుంచి ఎక్కిన తర్వాత ఇక్కడ పా పేరంటాలపల్లిలో బోట్ అనేది చేంజ్ అవుతారు అనమాట. సో ఇక్కడ చేంజ్ అయ్యి వాళ్ళు అక్కడ నుంచి రాజమండ్రి డైరెక్ట్ గా గోదావరి పై నుంచి వెళ్తారు. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ మన పేరంటాలపల్లి దర్శనం అయిపోయిన తర్వాత మనకి బోట్లో లంచ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. లంచ్ తినేసిన తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్తాం. ఇక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అసలు వ్యూ పాయింట్ పాపికొండల మధ్యలోకి వెళ్తాం అనమాట. చూస్తున్నారు కదా, ఆ సన్నటి దారి మధ్యలో నుంచి మనం వెళ్తాం అనమాట. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోతాం. రిటర్న్ మనకి రిటర్న్ వచ్చినప్పుడు ఎక్కడ స్టాప్ అనేది ఉండదు. మనకి డైరెక్ట్ గా మనం మార్నింగ్ ఎక్కడైతే ఎక్కామో అక్కడే ఆపుతారు అనమాట. సో అది మన లాస్ట్ స్టాప్. మీరు వ్యూ వ్యూని ఎంజాయ్ చేయండి, మీకు వ్యూ చూపిస్తాను. ఎక్కాం కదా, అదే మన మనం మార్నింగ్ బోట్ ఎక్కడైతే ఎక్కామో మళ్ళీ తిరిగి వచ్చి అక్కడే మనల్ని దింపుతారు అనమాట. ఇక్కడ దిగిన తర్వాత మనకి స్నాక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ స్నాక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. మేము క్రౌడ్ ఎక్కువగా ఉన్నది అని చెప్పి స్నాక్స్ అనేవి తీసుకోలేదు. డైరెక్ట్ మేము ఆటో దగ్గరికి వెళ్ళిపోయాము. ఆటో ఆటో ఎక్కేసి యాజ్ it is ఏ దారిలో అయితే మనం వచ్చామో అదే దారిలో రిటర్న్ వెళ్ళిపోతాం అనమాట.
మనం దిగిన మనం దిగిన తర్వాత సన్సెట్ సన్సెట్ అవడం వల్ల వ్యూస్ వ్యూ పాయింట్ అనేవి వ్యూస్ అనేవి చాలా మంచిగా ఉంటాయి. చూస్తారు కదా మీరు, చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది అనమాట మొత్తం సన్ రైజ్ అనేది. దిగినప్పటికీ దిగిన తర్వాత దర్శనం చేసుకొని ఎయిట్ థర్టీకి అలాగా మేము రిటర్న్ అయిపోయాము. టెంపుల్ స్టేషన్కి ఆపోజిట్ లోనే మిమ్మల్ని మనల్ని దింపుతుంది అనమాట. సో ఇక్కడ దిగి డైరెక్ట్ స్టేషన్ లోకి వెళ్ళి టికెట్ తీసుకొని మన రిటర్న్ ట్రైన్ ఎక్కేయడమే. ఈ భద్రాచలం కేఫ్ అనేది ఉన్నది కదా, ఇక్కడ మేము టిఫిన్ చేసి చేద్దామని వచ్చాము, అసలు ఖాళీ లేదు. సో మేము ఏం చేసామంటే అలా కొంత ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక స్ట్రీట్ పక్కన ఒక బండి ఉన్నది టిఫిన్. టిఫిన్ అయితే చాలా బాగుంది. అక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్. ఐదు ఇడ్లీలు ఇరవై రూపాయలు, ఒక పెసరట్టు ఉప్మా ఫార్టీ రూపీస్. చాలా రీజనబుల్. సో మేము టిఫిన్ తినేసి రిటర్న్ స్టేషన్లోకి వెళ్ళిపోతున్నాము. రిటర్న్ ట్రైన్ మనకి daily Bhadrachalam to Secunderabad ten థర్టీకి అలా ఉంటుంది. సో రిటర్న్ స్టేషన్లోకి వెళ్ళిపోతాం. రిటర్న్ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఏమైందంటే వీకెండ్ అవ్వడం వల్ల చాలా రష్గా ఉన్నది. మాకు మేము చెప్పాను కదా జనరల్లో వచ్చామని, సో వెళ్ళేటప్పుడు కూడా జనరల్లోనే వెళ్ళాలి. సో మేము ఏం చేసామంటే ఒక మేము జనరల్ ఎక్కడానికి ట్రై చేసాం కానీ అసలు అవ్వలేదు, పని అవ్వలేదు. మేము ఒక టీటీని కాన్ కనెక్ట్ అయ్యి అతనితో మాట్లాడి మేము మేమిద్దరు ఉన్నాం అని చెప్పి ఒక సీట్ తీసుకుని మేమిద్దరం నైట్ ఆ బెడ్ పైన అడ్జస్ట్ అయ్యి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మనం next day morning four four థర్టీకి అలా మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దిగుతాం. సో ఇది ఫ్రెండ్స్ టోటల్ భద్రాచలం బ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఇది నా ఫస్ట్ వీడియో. ఏమైనా తప్పులేమైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుకుంటాను. కమింగ్ నెక్స్ట్ వీడియోస్లో అవి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. Thank you for watching my video. Please like, share and subscribe my channel. See you in next video. Bye friends.